నమస్కారం, ఈ రోజు వార్తలకు స్వాగతం.
తెలంగాణ వెళ్ళిపోతుందని నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆల్రెడీ బండి నెంబర్ కొట్టుకున్నా నేను ఫస్ట్ రావడంతో.
వరద బాధితుల కూరగాయలు పక్కదారి మళ్లించిన సివిల్ సప్లై అధికారులు, రెవెన్యూ అధికారులకు పట్టించిన జనసేన బీజేపీ నాయకులు. వేలేరుపాడు మండల కేంద్రంలో వరద బాధితుల కోసం ప్రభుత్వం కేటాయించిన కూరగాయలను సివిల్ సప్లై అధికారులు కాసులకు కక్కుర్తిపడి వాటిని పక్కదారి పట్టించిన వైనం ఏలూరు జిల్లా వేలేరుపాడు మండలంలో చోటు చేసుకుంది. వివరాలకు వెళ్తే వేలేరుపాడులో గత కొద్ది రోజుల కిందట పెద్దవాగు ప్రాజెక్ట్ గోదావరి వరదల కారణంగా సర్వం కోల్పోయిన బాధితులకు ప్రభుత్వం కూరగాయలు పంపిణీ చేస్తుంది. దీన్ని అదనుగా తీసుకుని కొందరు అధికారులు బుధవారం నాడు శివకాశీపురం గ్రామంలో ఉన్న ఆశ్రమ పాఠశాల నుండి సాయంత్రం నాలుగు గంటల సమయంలో బడదోస్తి వాహనాల్లో నలభై బస్తాల ఉల్లిపాయలు, ముప్పై ఒకటి బస్తాల బంగాళదుంపలు తీసుకుని బయటకు వెళ్ళింది.
తెలంగాణ వెళ్ళిపోతుందని నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆల్రెడీ బండి నెంబర్ కొట్టుకున్నా నేను ఫస్ట్ రావడంతో.
సార్ చెప్పండి సార్, ఆదినారాయణ సార్.
అది ఎక్కడికి మీరు పంపలేదు అంటున్నారు, ఒకసారి చెప్పండి సార్.
సార్
మేడపల్లిలో ఒక ఇరవైని, తర్వాత మేడపల్లి కాదు కమ్మరగూడ ఒక ఇరవైని, ఇంకా అలాగే మన కొత్తగా ఈ ఏటి మన
ఏమండి
కట్టప్పుడు యాడ్ చేసాం కదా ఆ రిక్వైర్మెంట్ ఉంది మరి
ఎంఆర్ఆ గారు ఉందో కానీ ఇవాళ మీకు మీకు చెప్పారండి ఈరోజు ఈరోజు మీకు తీసుకెళ్తామని చెప్పారండి, మీరు ఏమైనా పర్మిషన్ ఇచ్చారా?
అండి. ఈ రోజు తీసుకెళ్ళటం అంటే మొత్తం ఇప్పుడు కొత్తగా ఎన్నైతే పెట్టామో రేపు పన్నెండు వందల రెండు కూడా అందరికి ఇచ్చామని చెప్పాం అంతే మరి.
ఈరోజు చెప్పకుండా ఎవరు లేకుండా ఇది తెలంగాణ వ్యాన్లో వేసారండి. మనం ఇప్పుడు ఇప్పటి వరకు కూడా మనం ఈ వేలేరుపాడు మండలం మొత్తం పంచింది కూడా వేలేరుపాడు వ్యాన్లు, వేలేరుపాడు ట్రాక్టర్లే కదండి.
అవునండి.
ఇవాళ తెలంగాణ వ్యాన్ వచ్చిందండి. నెంబర్ చెప్పండి.
నెంబరు
సార్ ఇది Telangana Tata Ace van A P thirty nine U E two double four two అండి. ఇది మంద కాదండి. మనకి ఏదైనా మన లోకల్లో ఏదైనా అవసరం అయితే మన లోకల్లో వెహికల్స్ పెట్టుకుంటున్నాం. ఇవాళ స్పెషల్గా వేరే వెహికల్ని పెట్టారండి ఇక్కడ.
మరి వేరే వెహికల్ ఎందుకు పెట్టారో వాళ్ళు కావాలండి నేను నేను ఒకటి ఒకటి ఆధారంగా ఒకటి ఇప్పుడు మన కొత్తగా ప-
దీన్ని మీరు దీన్ని దీన్ని సార్ మీరు ఇందాక ఇందాక మిమ్మల్ని అడిగితే నాకు తెలియదు, నేను ఎవరికి ఆర్డర్ ఇవ్వలేదు అన్నారు. నేను డీటీ గారిని కూడా అడిగాను. డీటీ గారు మీకు
ఆ, లేదండి, పని చెప్తున్నారు కదా ఇప్పుడు పని ఇప్పుడు కొత్తగా శాఖ పన్నెండు వందలకు కూడా ఎక్కడెక్కడ ఉన్నాయో అన్నింటికి ఇవ్వాలి. కానీ మళ్ళీ తెలంగాణ వ్యాన గట్టా ఎందుకు ఇచ్చిందో వాళ్ళని అడగండి, నేను ఏం చేయను.
ఇక్కడ డీటీ గారు కూడా అడిగాను, డీటీ గారు కూడా నాకు తెలియదు, నేను పంపలేదన్నారు అక్కడ.
దానికి డీటీ గారు సంబంధం లేదు సార్, సివిల్ సప్లైస్ నాదండి ఇది.
ఏమండి సివిల్ సప్లై మీరు అసలు మీరు మీరు ఇన్ని రోజులు ఏంది లేదని ఇది సడన్గా ఆశ్రమాస్టల్లో ఎత్తేసుకుని తెలంగాణ రూట్కి ఎందుకు బయలుదేరిపోయారు? మా కుర్రోళ్ళు అడ్డం పెట్టేటప్పటికి ఇక్కడ ఆపేసి ఇక్కడ కొత్తగా ఏమండి ఇక్కడ మీరు కొత్త ఇక్కడ మీరు కొత్తగా మీకు మీ వెనకాల ఫాలో అవుతున్నాం ఆ సంగతి మీకు తెలిసి ఇక్కడ ఆపేసేసి తెలంగాణకు ప్లాన్ చేసి ఇక్కడ పనిచేస్తున్నాం అని ప్లాన్ చేసుకున్నారు.
లే, ఎవ్వరు రాలే ఏమండి, ఎవ్వరు రాలేదండి అసలు. లే సార్, నేను
ఎక్కడి నుంచి అన్న ఈ లోడు?
లోడు ఏలూరుపాడు దగ్గర నుంచి ఎక్కించారు.
వేలేరుపాడులో ఎక్కిచ్చారా? ఎక్కడికి తీసుకెళ్తున్నారు లోడు?
చింతలపూడి
చింతలపూడి. ఎవరు మాట్లాడారు లోడు?
చింతలపూడి అతను మాట్లాడాడు.
చింతలపూడి అతను మీతో మాట్లాడారు డైరెక్ట్.
మాట్లా కిరాయి మాట్లాడుకున్నాం. చింతలపూడి అతను నేను వీళ్ళైతే మనకు ఎవరు తెలియదు.
ఇక్కడ ఎక్కించింది ఎవరు?
ఇక్కడ ఎవరో ఈఆర్ఓను మరి ఎవరో కొంత నల్లగా ఉన్నాడు, బట్టతల వేసుకుని ఉన్నాడు,
నల్లగా బట్టతలు వేసుకున్నాడా, పొట్టిగా, గోల్డ్ చైన్ ఉంది మెడలో.
గోల్డ్ చైన్ ఉంది. వాళ్ళు
ఆయన ముందు కారు మీద వెళ్ళిపోయిండా?
వాళ్ళు కారు మీద వెళ్ళి మేడేపల్లి దగ్గరికి వెళ్ళాక పట్టా ఓడేసి ఎక్కడ దింపేసరికి అన్నారు. పట్టా ఓడేసాం.
ముందైతే మాత్రం చింతలపూడిలో మాట్లాడారు.
ముందేదో చింతలపూడి అని చెప్పారు.
తర్వాత మళ్ళీ మేడేపల్లిలో దించేయమన్నారు.
మేడేపల్లిలో దించేయాలన్నారు.
ఇది గమనించిన జనసేన నాయకుడు దేవిరెడ్డి సుధాకర్ మండల అధ్యక్షులు ఆదినారాయణకి సమాచారం ఇవ్వగా బీజేపీ అధ్యక్షుడు మొలకలపల్లి నరసింహారావు, జనసేన ప్రధాన కార్యదర్శులు కొవ్వల క్రాంతికుమార్, బంధం వీరస్వామిలను తీసుకుని ఆ వాహనాన్ని వెంబడించి మేడిపల్లి సచివాలయం వద్ద అడ్డుకున్నారు. ఆ వాహనం వద్ద సివిల్ సప్లై డిప్యూటీ తహసీల్దార్ సురేంద్ర కుమార్, డీలర్లు నాయక్, నారాయణ బాబు ఉన్నారు. మండల అధ్యక్షులు వారిని వివరణ కోరగా పొంతన లేని సమాధానాలు చెప్పారు. డ్రైవర్ రామును నిలదీగా వాటిని చింతలపూడి తీసుకువెళ్తున్నామని తెలిపారు. అధికారుల మాటల్లో నిజాలు ఎక్కడ కనిపించకపోవడంతో వరద బాధితులకు ఉచితంగా పంపిణీ చేయవలసిన కూరగాయలను పక్కదారి పట్టిస్తున్న వారిపై గ్రహించి స్థానిక ఎంఆర్ఓ, డీటీలకు సమాచారం ఇచ్చారు. అక్రమంగా కూరగాయలను వేరే చోటుకు తరలిస్తున్న వాహనాన్ని రెవెన్యూ కార్యాలయానికి తీసుకువెళ్లి వారికి అప్పగించారు. ఈ సందర్భంగా జనసేన బీజేపీ నాయకులు మాట్లాడుతూ,
ఈ టూ డబల్ ఫోర్ టూ అండి, ఇది మంద కాదండి. మనకి ఏదైనా మన లోకల్లో ఏదైనా అవసరం అయితే మన లోకల్లో వెహికల్స్ పెట్టుకుంటున్నాం. ఇవాళ స్పెషల్గా వేరే వెహికల్ని పెట్టారండి ఇక్కడ.
మరి వేరే వెహికల్ ఎందుకు పెట్టారో వాళ్ళు ఎక్స్పీరియన్స్ అవ్వాలండి. నేను అనేది నేను ఒకటి ఒకటి ఆధారంగా ఒకటి ఇప్పుడు మన కొత్తగా ప-
దీన్ని మీరు దీన్ని దీన్ని సార్ మీరు ఇందాక ఇందాక మిమ్మల్ని అడిగితే నాకు తెలియదు, నేను ఎవరికి ఆర్డర్ ఇవ్వలేదు అన్నారు. నేను డీటీ గారిని కూడా అడిగాను. డీటీ గారు మీకు
ఆ, లేదండి, పని చెప్తున్నారు కదా ఇప్పుడు పని ఇప్పుడు కొత్తగా శాఖ పన్నెండు వందలకు కూడా ఎక్కడెక్కడ ఉన్నాయో అన్నింటికి కానీ మళ్ళీ తెలంగాణ వ్యాన గట్టా ఎందుకు ఇచ్చిందో వాళ్ళని అడగండి, నేనేం చేయలేదు.
ఆ. ఇక్కడ డీటీ గారు కూడా అడిగిన డీటీ గారు కూడా నాకు తెలియదు, నేను పంపలేదన్నారు అక్కడ.
దానికి డీటీ గారు సంబంధం లేదు సార్, సివిల్ సప్లైస్ నాదండి ఇది.
ఏమండి సివిల్ సప్లై మీరు స- అసలు మీరు మీరు ఇన్ని రోజులు ఏంది లేదని ఇది సడన్ గా ఆశ్రమ హాస్టల్లో ఎత్తేసుకుని తెలంగాణ రూట్కి ఎందుకు బయలుదేరిపోయారు? మా కుర్రోళ్ళు అడ్డం పెట్టేటప్పటికి ఇక్కడ ఆపేసి ఇక్కడ కొత్తగా ఏమండి ఇక్కడ మీరు కొత్త ఇక్కడ మీరు కొత్తగా మీకు మీ వెనకాల ఫాలో అవుతున్నాం ఆ సంగతి మీకు తెలిసి ఇక్కడ ఆపేసేసి తెలంగాణకు ప్లాన్ చే ఇక్కడ పని చేస్తున్నాం అని ప్లాన్ చేసుకున్నారు.
ఆ, లే ఎవరు రాలే ఏమండి, ఎవ్వరు రాలేదండి అసలు. లే సార్ నేను